Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన ఒక పాటతో దేవుని ఆరాధన చేద్దాం. లోకాన శాశ్వతానందమేమి లేదని చెప్పెను ప్రియుడేసు. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఈ దిన వాక్యం చదువుకుందాము. 9వ కీర్తన 11వ వచనం. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ వేకువజామున ప్రభు ఘనమైన నామమున వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. 9, 10 ఈ రెండు కీర్తనలు ఒకే కీర్తనగా పరిగణించబడ్డాయి. 9వ కీర్తన అయితే శత్రు దేశాలపై లభించిన అద్భుత విజయాలను గురించి రాజు దేవుణ్ణి స్తుతిస్తూ వ్రాసిన కీర్తన ఇది. ఈ వచనంలో రెండు మాటలు మనం చూస్తున్నాం. అవేమిటంటే కీర్తించుడి, ప్రచురము చేయుడి. ఈ రెండు మాటలు ఒకే భావాన్ని, ఆదేశాల్ని కలిగి ఉన్నాయి. దేవుణ్ణి ఎరిగినటువంటి వారికి ఆయన ఇచ్చిన ఆదేశం ఏమిటంటే, ఆయన కార్యాలను గురించి ఇతరులకు తెలియజేయవలసిన బాధ్యత ఉందని ఈ వచనం మనకు సూచిస్తూ ఉంది. కొన్ని ఉదాహరణలు కూడా కీర్తనలో మనం ఇట్లాంటి ఆదేశాలని చూస్తాము. 30వ కీర్తన 4వ వచనంలో కూడాను, యెహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయన్ని స్తుతించుడి అని తెలియజేయడం జరిగింది. ఇంకొక వచనాన్ని మనం గమనించినట్లయితే 1వ దినవృత్తాంతములు 16వ అధ్యాయం 8వ వచనంలో దావీదు ఇలా అంటున్నాడు, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి.
యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన పునరుత్థానుడు అయిన తర్వాత తన శిష్యులందరినీ పిలిచి వారికి ఇచ్చినటువంటి ఆదేశం అదేమిటంటే, అది మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తాం. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అని అంటాడు. ప్రియ నేస్తమా, ఇది దేవుని ఆదేశం లేదా ఆజ్ఞ అనుకోవచ్చు. మనము మన ప్రభువు రక్షకుడని, పాప విమోచకుడని, ఆయన గొప్ప దేవుడని మనము ప్రజలకు చేయవలసినటువంటి బాధ్యత, దీన్ని గురుతర బాధ్యత అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ లోకంలో మనకు అత్యంత ప్రాధాన్యమైనటువంటి ఆజ్ఞ దేవుడిచ్చింది ఏంటంటే, సర్వలోకానికి వెళ్ళండి, నా సువార్తను ప్రకటించండి. కనుక సువార్త ప్రకటించే పని ప్రాముఖ్యమైనది. కనుక ఎంతోమంది దేవుని ప్రియ బిడ్డలు వారు అన్యులకు, దేవుడు తెలవని వారికి సువార్త ప్రకటించడానికి ఎంతో ప్రయాసపడుతున్నారు, పత్రికలు పంచుతున్నారు. వారెన్నో అవమానాలు పాలవుతున్నా, దెబ్బలు తింటున్నా వారు సహించుతూ దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. వారు ఎంత మంచి వారు, ధన్యులు కదా. అలా మనం కూడా దేవుని సువార్త ప్రకటించడానికి మనం కూడా ప్రోత్సహించబడదాం. వీలైతే ఈ దినము కొద్దిమందికైనా యేసు ప్రభు వారిని పరిచయం చేయడానికి మనం ప్రయత్నిస్తాం. మన జీవితం చేతనైతేనేమి, మన మాట చేతనైతేనేమి, మన ప్రవర్తన చేతనైతేనేమి, మన క్రియారూపేణ దేవుని వాక్యం చెప్పడం, సువార్త ప్రకటించడం చేతనైతేనేమి, ఇతరులకు దేవుని యొక్క గొప్పతనాన్ని ప్రకటించే వారంగా ఉండడానికి ప్రభు మనల్ని రక్షించుకున్నాడు. కనుక ప్రియ నేస్తమా, మనము ప్రభు పరిచర్యలో, ప్రభు సువార్తలో పాల్గొనడానికి ప్రభు మనకు కృపనిచ్చి ఆ విధంగా నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. నీవు మమ్మల్ని రక్షించడానికి ఈ లోకానికి నిన్ను నువ్వు తగ్గించుకొని వచ్చినావు. నీ రక్షణ భాగ్యం మేము అనుభవిస్తున్న మేము ప్రభువా, ఇప్పుడు మేము చదువుకున్నటువంటి కీర్తన ప్రకారంగా, 9వ కీర్తన 11వ వచనం ప్రకారంగా నాయన మేము కూడా నిన్ను ప్రకటించే వారమై ఉంటున్నాం గనక అట్టి కృప మీరు మాకు దయచేసి ఈరోజు కొంతమందికైనా మేము సువార్త ప్రకటించే వారంగా ఉండడానికి సహాయపడమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.